నమస్తే, welcome to Janata Telugu T V news. Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలంలోని సీతారాంపురం గ్రామంలో జరిగే మినీ సమ్మక్క సారలమ్మ జాతరలో శ్రీ సమ్మక్క సారక్క దర్శించుకుని గుండాల ఎంపీడీఓ ఏ దేవిక. ఈ సందర్భంగా ఎంపీడీఓ దేవిక మాట్లాడుతూ భక్తులకు పారిశుద్ధ్య నిబంధనలు పాటించాలని మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది పారిశుద్ధ్య పనులను వెంటనే చేపట్టాలని తెలిపారు. అనంతరం ఆలయ పూజారి వట్టిపల్లి రేణుక భిక్షపతి ఎంపీడీఓ దేవికకు సన్మానం చేసి సమ్మక్క సారలమ్మ బంగారాన్ని సమ్మక్క సారక్క తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి వట్టిపల్లి రేణుక భిక్షపతి వివిధ సమ్మక్క సారక్క భక్తులు మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాల నుండి ఈ జాతర జరుగుతుందని, కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయంటూ భక్తులకు అన్ని విధాల వసతులు కల్పిస్తున్న ఆలయ కమిటీ యాజమాన్యానికి భక్తులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ జోగు శ్రీశైలం, మాజీ ఉప సర్పంచ్ ఏలూరు నర్సిరెడ్డి, మొగిలిపాక రవి, పెగ్గేపురం శ్రీను తదితర పాల్గొన్నారు.
yadadri bhongir జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో మినీ సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. గత పది సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల నుండి ఈ జాతర జరుగుతుంది. ఏ జాతరకు కానీ జనానికి ఏ ఎలాంటి లోటు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ నీటి సదుపాయం మంచిగుంది, పార్కింగు స్థలం బా మంచిగుంది, జనాలకు కూడా ఇబ్బంది లేకుండా లైటింగ్స్ బాగుంది. అది కాక డాక్టరు ఏదన్నా ఇబ్బందులు వస్తే డాక్టర్లు కూడా ఉన్నారు ఇక్కడనే. అన్ని సదుపాయాలు మంచిగా ఉన్నాయి. రంగరంగ వైభవంగా మాసాన్పల్లె గ్రామం నుండి మాసాన్పల్లె గ్రామ పెద్దలు, చిన్నలు, ప్రజలు అందరూ సహకారంతో, ఉల్లాసంతో, సంతోషంగా డప్పు కొమ్ములు వాయిద్యాలతోటి సంతోషంగా ఆ ఊరు నుంచి ఇక్కడికి సాగదోలుతురు. సీతారాంపురం సమ్మక్క సారలమ్మ గద్దెకాడికి సాగదోలుతురు. ఇక్కడికి వెళ్ళి మళ్ళొచ్చి తోలుకపోతుండ్రు. అదే ఎర్రబొల్ల గట్ల నుండి సమ్మక్కను రంగరంగ వైభవంగా సీతారాంపురం గ్రామ ప్రజలు, పెద్దలు, చిన్నలు అందరూ డప్పు కొమ్ములు వాయిద్యాలతోటి సంతోషంగా ఆటలాడుకుంటూ పాటలు పాడుకుంటూ సమ్మక్కను రాత్రి తొమ్మిదిన్నర గంటలకు గద్దెకు తీసుకొచ్చినాము. సంతోషంగా తల్లొచ్చింది, కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి, అనుకున్న పనులు కలిగిస్తుంది. ఏది లేదు అని లేకుండా తల్లి కోరుకున్న కోరికలు మాత్రం నెరవేరుతుంది. ఈరోజు నిన్నటి వరకు తల్లి గద్దెకు వచ్చింది. ఈరోజు గద్దెల మీద ఉండి ఆశీర్వాదం ఇస్తుండ్రు. రేపు శనివారం వనప్రవేశం మొదటిసారి పన్నెండు గంటలకు సమ్మక్క చిలకలగట్టుకు వెళ్ళిపోతుంది.
తరువాత సారలమ్మ ఈ టైముకు సాయంత్రం ఐదున్నర ఆరు గంటల వరకు మాసాన్పల్లి గ్రామం గుళ్ళోకి వెళ్ళిపోతుంది. కావున పెద్దలు, చిన్నలు, ప్రజలు అందరూ సహకరించిన వారికి నా యొక్క ధన్యవాదాలు. ఇప్పటి వరకైతే ఈ రెండు గ్రామాల ప్రజలు మాత్రం సహకరించి అమ్మవార్లను సంతోషంగా గద్దెకు తీసుకొచ్చిండ్రు. ఇప్పటికీ సంతోషం అయింది మాకు. ఇక జరగబోయే జాతరలు కూడా ఇంకా సంతోషం కావాలని కోరుతున్నాము. అదే కాకుండా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. ఈ మీడియా మిత్రులకు కూడా నా యొక్క ధన్యవాదాలు. మీడియా మిత్రులు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని మేము కోరుకుంటున్నాము. అదే కాక రోడ్ ఒకటి మంచిగా లేదు. ఆ రోడ్డు ఒకటి సీసీ రోడ్డు పెట్టియాలని, అది కాక కరెంటు ఊరు నుంచి గుడికాడికి కరెంటు కావాలి, కరెంట్ ఒకటి, ఈ రెండు ఇప్పిస్తే ఇక్కడికి ఇంకా ఎంతో సంతోషం ఉంటుంది. జై సమ్మక్క, జై సారలమ్మ.
జై ఆధ్వర్యంలో జరిగిన ఈ సమ్మక్క సారలమ్మ గద్దెల ఈ జాతర సందర్భంగా మన సీతారాపురం గ్రామంలో సీతారాంపురం గ్రామంలో బోనాల విషయంలో కానీ అంగరంగ వైభవంగా బోనాలు నిర్వహించి ఎలాంటి అసౌకర్యాలు కల్పించి భక్తులందరికీ ఎలాంటి అంతరాయం కలగకుండా అన్ని విషయాలు అన్ని అన్ని వసతులు జాగ్రత్తగా కల్పించి అందరినీ చాలా కోరుకున్న కోరికలు మొక్కు బంగారం అన్ని సమతుల్యంగా కోరుకున్న కోరికలను తీరడం వల్ల భక్తులందరూ ఎల్లవేళలా ఇక్కడికి వచ్చి అన్ని విధాలుగా అన్ని రకాలుగా భక్తులు కూడా తన యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్నారు. కాబట్టి ఈ విధంగా చాలా చాలా.
నుంచి సారలమ్మను మేము పంపిస్తున్నాము ఇక్కడ.
హ్మ్.
ఆడ సౌకర్యం కూడా బాగున్నది. ఆ సేవలు కూడా మేమే చేస్తాము.
హ్మ్.
మంచిగానే పంపిస్తున్నాము ఆనందంతో, డప్పులు కొమ్ములతోని ఆనందంతో బంగారు బోనాలు తీసుకొని వచ్చి ఇక్కడ తోలిపోతాం.
హ్మ్.
మళ్ళీ శనివారం రోజున అక్కడ తీసుకుపోతాం తల్లి.
సమ్మక్క సారక్క తల్లి స్వచ్ఛంగా మనం అనుకున్న మొక్కు మొక్కిన కోరుకున్న కొంగులు వేసుకున్నంతగా అనుకున్నవన్నీ అమలవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
సంతోషంగా తల్లులు ఏది చేసి ఏది కోరుకున్నా కానీ ఎమ్మటే కన్నెమ్మటే చూపిస్తున్నారు. అనుకున్నవన్నీ నడుస్తున్నాయి. అందరు బాగుండాలి, అందరు ఇలానే ఎప్పటికీ జాతర సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి చెప్పు?
ఇక్కడ బాగున్నాయి సౌకర్యాలు. ఇక్కడ సమ్మక్క సారక్క మంచిగా ఉంది.
హ్మ్.
ఎప్పటికి పోయి ఇట్లా రావాలని భక్తులు మంచిగా ఉంది. వాటర్ కూడా మంచిగా ఉంది.
హ్మ్.
ఏంటంటే రోడ్డు కానీ బస్సులు గిట్లా వేయాలని మేము కోరుకుంటున్నాం. అనుకున్న కోరికలన్నీ భక్తులకు మంచిగా నెరవేరుతుంది దేవుడు. ఇంతటితో మాకు.